ముఖ్యమంత్రి Revanth Reddy గారు లేక లేక బయటకు వచ్చారు. లేక లేక దానికి ఓ టైము, ఓ లెక్క, ఒక పాడు. అంటే 20 నెలల తర్వాతనే సోయి నిద్ర నుంచి, మబ్బు నిద్ర నుంచి, మొద్దు నిద్ర నుంచి ప్రభుత్వము లేచింది, లేచి ప్రజా సమస్యల కోసం బయటికి వచ్చింది అనేది ఒక చిన్న స్టంట్ క్రియేట్ చేయడానికి. ఆయన నిజం చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రి వస్తే ఎంతమంది రావాలి వెనకాల? ఒక 100 మంది, ఒక 200 మంది, ఒక 1000, ఒక 2000. ఒక లెక్కన చెప్పాలంటే మాజీ ముఖ్యమంత్రి kcr గారు రజతోత్సవ సభ పెడితే 15 లక్షల మంది జనం వచ్చారు. ఎంతమంది? 15 లక్షల మంది జనం వచ్చారు. అందులోనూ 7 లక్షల మంది కాంగ్రెస్ కార్యకర్తలే. ఓకేనా? అయితే ముఖ్యమంత్రి Revanth Reddy గారు సిటీలో పడిన వర్షానికి ఏవైతే భారీ లోతులకు ఎక్కువ వరద నీరు ఎక్కడైతే చేరుకుందో ఆ ఏరియాలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు పడిన వర్షం వారం తర్వాత ఆయన పరామర్శించడానికి, చూడ్డానికి వెళ్ళినట. మళ్ళీ ప్రజలతో కూడా మాట్లాడలేదు ఆ మనిషి. ఏదో ఇద్దరు ఆయన నియమించుకున్న కొందరు కార్యకర్తలు, ఆయన చుట్టూ 50 మంది దాకా ఉండటరు సెక్యూరిటీ వాళ్ళు, 50 మంది వాళ్ళే. వెనకాల ఒక కార్యకర్త లేడు, ఒక ఎమ్మెల్యే లేడు. నిజం చెప్పాలంటే ఆయన అభిమానించేటోళ్ళు ఒక్కరు లేరాడ. ఓన్లీ 50 మంది సెక్యూరిటీ గార్డ్సే చుట్టూ. మళ్ళా చుట్టూ అంటే ఎంత భయం మీద వచ్చిండో మీరే అర్థం చేసుకోవాలి. చూడండి, 20 నెలల తర్వాత కాలు బయట పెట్టిన రేవంత్, సిటీలో భారీ వర్షాలతో అల్లకల్లోలం, చెరువులను తలపించిన కాలనీలు, అవస్థతో అల్లడిన జనం, ఎట్టకేలకు బస్తీకి వెళ్లిన ముఖ్యమంత్రి, అమీర్పేట బల్కంపేటలో పర్యటన, వరద ప్రభావిత కాలనీల పరిశీలన, అధికారులకు రేవంత్ పలు సూచనలు. ఇక చూశారా మిత్రులారా, వీళ్ళు ఏదైతే హైడ్రా రంగనాథ్ గారు వీళ్ళు చేపట్టిన కార్యక్రమాలకు వరద నీరు మొత్తం ఆక్రమించుకున్న పేదోళ్ళు ఆక్రమించుకునే ఏవైతే భూములు ఉన్నాయో వాటిని చెరువులుగా మలిచి వరద ప్రాంతాలకు గురయ్యే అన్ని ఏరియాల నుంచి వాటర్ తీసుకొచ్చి దాంట్లో నింపుతామని అన్నారు కదా వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు తవ్వుడేందో కానీ అది నిండి కూడా అక్కడ ఉన్న కాలనీల బీభత్సమైన వరద, ఎటు చూసినా కూడా నీళ్లు పోలేని పరిస్థితి. ఈయన ఏమంటాడు, ఆడికి పోయి ఇట్లిట్లా తీస్తే బాగుండు, అట్లట్లా పోతే బాగుండు, ఇదే ఆడ చేసింది ఏమిలే ముఖ్యమంత్రి Revanth Reddy గారు. నేను ఏమంటున్నా, ఎట్లా ఉంది తెలుసా ఈయన పోవుడు, ఒక లెప్ప అంటారు కదా, దొంగలు పడ్డ వారానికి కుక్కలు మొరిగినట్టుగా వారం తర్వాత మొరిగినాయట దొంగలు పడ్డాయి. ఆ తీరుగానే ఇక దానికి దీనికి సంబంధం లేదు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy గారు వర్షం పడ్డ వారం తర్వాత మెల్లగా వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళినట్టు ముఖ్యమంత్రి Revanth Reddy గారు. అంటే 20 నెలలు రైతులు చనిపోయారు రబ్బా, ఆటోలు అయితే కాలబెట్టుకున్నారు, పెట్రోల్ పోసుకొని డీజిల్ పోసుకొని వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు డ్రైవర్లు. నిరుద్యోగుల గోసలు చెప్పలేనంత గోసలు, నానా రకాల వ్యవస్థ మనం కళ్ళ ముందే చూసాం. అయినా కూడా ముఖ్యమంత్రి Revanth Reddy గారి యొక్క మనసు చలించలేదు, ఏ తీరులో కూడా ఏ కోణంలో కూడా చలించనేయలేదు. కానీ ఆయన లేక లేకపోయిండు, పోతే కూడా ప్రజలు ఆదరణ కూడా ఇయ్యలేదు. అంటే Revanth Reddy స్థాయి ఎక్కడ దిగజార్చుకున్నాడో అర్థం చేసుకోండి. 20 నెలల తర్వాత బయటికి వస్తే అరే ముఖ్యమంత్రి వచ్చిండ్రా చూద్దాం పారా అనేటోళ్ళు లేడు. వాళ్ళు అరేంజ్ చేసుకున్న మనుషులేడా, సపరేట్గా ఎవరు రాలా. వాళ్ళు ఊరుకోరు కదా, తెలంగాణ వాళ్ళు పొట్టు పొట్టు తిడతారు. అందరి ముందు ఎక్కడ ఇజ్జత పోతుందో, 50 మంది సెక్యూరిటీ గార్డులు వచ్చిళ్ళు, వాళ్ళ ముందు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ ఇజ్జత పోతుందో, ఎక్కడ మానం పోతుందో అని చెప్పి ఆయన తనకు కావలసిన మనుషుల్ని మాత్రమే ఆడ ఏర్పరచుకున్నారు. వాళ్ళ బాధితులు కాదు, బట్ బాధితులుగా చూపించుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి Revanth Reddy చేసిర్రు. 20 నెలల తర్వాత ఆయన పర్యటన మళ్ళీ 40 నెలల తర్వాత బయటకు వస్తాడేమో. ఇక ఒకసారి బయటకు వస్తే ఇంకోసారి ఉండదు సారథి.